జై శ్రీరామ్, గోవిందా గోవిందా. ఈరోజు ఇలాంటి దుస్థితి వస్తుందని చెప్పని ఎప్పుడు అనుకోలేదు. సనాతన ధర్మాన్ని, అలాగే హిందూ మనోభావాల్ని, వాళ్ళ విశ్వాసాలని ఆ స్వామివారి వెంకటేశ్వర స్వామి వారి మీద ప్రపంచవ్యాప్తంగా ఉంది. అలాగే ఈ యొక్క ఒక్కసారిగా హిందూ బంధువులందరూ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ చాలా మనోభావాలు దెబ్బతీశారు. మరి ఇలాంటి దుస్థితి ఎప్పుడు రాకూడదని, అలాంటి లడ్డూలో కల్తీ చేసిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వం వాళ్ళని శిక్షించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతంగా ఈరోజు హిందూ బంధువులందరూ వారు వారు ఫ్యామిలీతో, చిన్నపిల్లలతో సహా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే మేము కోరుకునేది ఒకటే, ఎవరైతే కల్తీ చేశారో వాళ్ళని శిక్షించాలని మా యొక్క హిందూ బంధువులందరి కోరిక మేరకు ఈ యొక్క ధర్నాని చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.